ప్రభునందు ప్రియ ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని వచనములను దేవుని యొక్క లేఖనాల నుంచి తెరిచి చూద్దాము. ప్రభు మనకు సహాయం చేయునుగాక. ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగంలో, దేవుని యొక్క లేఖనంలో మనల్ని ప్రభువు ఒకరి ఎడల అనురాగము, ఒకరి ఎడల ఒకరు ప్రేమ బాధ్యత కలిగిన వారిగా ఉండుమని దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగైతే ఈ దినాల్లో ప్రేమ అటువంటి గుణాతిశయములను కలిగిన వారుగా, ఇమిడి ఉన్నవారుగా కనబడుట లేదు. కాబట్టి దీనికి కారణం ఏమై ఉంటుంది అని మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు, ఇది కేవలము ఒకరి ఎడల ఒకరికి ప్రేమ, అనురాగము, ఆ యొక్క ఒకరి ఎడల ఒకరికి ఉన్న ఆ యొక్క ఆప్యాయత, రక్త సంబంధము అనే దానిలో చాలా సులువుగా తీసుకొని దానిని, దాని యొక్క విలువను గ్రహించని వారుగా ఉంటున్నారు. అందువల్ల అందువల్ల మనకు ఏం జరుగుతుంది అని అంటే, వారి మధ్య అనగా ఎవరైతే కుటుంబీకులుగా ఉన్నారో ఆ కుటుంబీకుల మధ్య ఏమీ లేదు, ప్రేమ అనురాగము కరువైన స్థితిలో ఉంటున్నారు. ఈ రోజున మనము ఇదే విషయాన్ని బాగుగా అర్థము చేసుకోవాల్సిన వారమై ఉన్నాము. ప్రభునందు ప్రేమల వల్లరా, దేవుని యొక్క ప్రేమ మనల్ని బలపరచాలి, బలవంతులుగా చేయాలి, శక్తివంతులుగా చేయాలి. ప్రేమతో మనము ముడిపడిన ఆ యొక్క అనురాగమును రక్త సంబంధుల ఎడల పంచేవారుగా ఉండాలి. అది ప్రేమ. ఇక్కడ ఆలోచన చేసినప్పుడు ఒకటవ యోహాను పత్రికలో మనకు ఈ యొక్క ప్రేమను గూర్చి చాలా విపులంగా భక్తుడు వ్రాస్తాడు. ఈ పాపము ఎవరి జీవితంలో ఉంటుందో వారు దేవుని ప్రేమను రుచి చూడలేరు, దేవుని యొక్క ప్రేమను పంచివ్వలేరు. ఎందుకనగా వారు దేవుని యొక్క వాక్యమును గైకొనలేరు, వారు దేవుని యొక్క వాక్యమును కలిగి లేరు. అందువల్ల ఒకటో యోహాను పత్రిక రెండో అధ్యాయంలో ఆయన వాక్యము ఎవడు గైకొనునో ఐదో వచనములో వానిలో దేవుని ప్రేమ నిజముగా పరిపూర్ణమాయెను. నిజముగా పరిపూర్ణమాయనంటే ప్రాక్టికల్గా వారి జీవితంలో పరిపూర్ణమైన ప్రేమ ఇతరులకు పంచగలరు, వారిలో నిండి ఉబుకుతూ ఉంటుంది. But whoso keepeth his word, in him verily is the love of God perfected. సంపూర్ణమైంది. అటువంటి సంపూర్ణమైన ప్రేమతో మనము దేవుని యందు విశ్వాసులను, సహోదరులను, కుటుంబీకులను మనం ప్రేమించ బద్ధులమై ఉన్నాము. కాబట్టి ఈ సత్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాము. మనలో సంపూర్ణమవుతుందా దేవుని ప్రేమ? సంపూర్ణమైన ప్రేమ ఉబుకుతూ తొణికిసలాడుతూ ఇతరులకు పంచే అంత సమృద్ధిగా అది విస్తారంగా ఉందా అనే ఆలోచన చేయాలి. క్రీస్తు ప్రేమ మనలో ఉబుకుతూ పొంగి పారాలి అని అంటే అక్కడ క్రీస్తు వాక్యం ఉండాలి. ఆయన మనలో వాక్య స్వరూపిగా వసించాలి. నా ప్రియమైన వాళ్ళరా, కాబట్టి తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. ఎవరైతే ఇట్టి ప్రేమ కలిగి తన సహోదరుని ప్రేమిస్తున్నారో వారు వెలుగులో ఉన్నారు. వెలుగు అనగా క్రీస్తు ప్రభులో ఉన్నారు, వారు దేవునిలో జీవించుచూ ఉన్నారు అని అర్థం. కాబట్టి అతని యందు అభ్యంతర కారణం ఏదీ లేదు అని అంటున్నాడు. నా ప్రియమైన వాళ్ళరా, He that loveth his brother abideth in the light of the Lord. Abideth, abideth in the light. కాబట్టి క్రీస్తు ప్రేమ, క్రీస్తు ప్రేమను పంచిచ్చేవాడు తన సహోదరుని ప్రేమించుచూ ఉన్నాడు. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నాడు. వెలుగులో ఉన్నవాడు అభ్యంతర కారణం ఏమి ఉండదు. కానీ అది బంధము, దేవుని వెలుగులో దేవునితో ఐక్యమైన బంధము, సహోదరునితో ఐక్యమైన బంధముతో ఉంటాడు. కాబట్టి తన సహోదరుని ద్వేషించేవాడు ఎవడైనా సరే చీకట్లో ఉన్నాడు. ఇది రెండు రకాల కుటుంబాలు మన జీవితంలో ఉన్నాయి. ఒకటి తల్లిదండ్రుల మధ్య, సిబ్లింగ్స్ అనగా అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముల మధ్య ఉండే ఆ కుటుంబ బాంధవ్యము. రెండవది యేసు రక్తంలో కడగబడిన విశ్వాసులు కుటుంబీకులు, తండ్రి యొక్క బిడ్డలు. కాబట్టి ఆ సహోదరులతో ఆ సహోదరులతో మనం ఎప్పుడైతే ఐక్యమై ఆ ప్రేమను పంచిస్తూ, క్రీస్తు ప్రేమను మన హృదయంలో దాచుకుంటూ వాక్యమును మనం పంచిస్తూ ఉంటాము, అప్పుడు క్రీస్తు ప్రేమ మన హృదయములో ఏం చేస్తుంది? తొందరపాటు చేస్తుంది, బలవంతం చేస్తుంది మన సహోదరుని ప్రేమించుటకు, మన ప్రేమను పంచించుటకు. కాబట్టి సమానత్వము మన జీవితంలో ఉంటుంది. కాబట్టి ఎవరైతే సహోదరుని ప్రేమించలేకపోతున్నారో వారు చీకట్లో ఉన్నారు, వారు గుడ్డివారై ఉన్నారు అని అంటున్నాడు. రెండవ యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయం పదకొండు వచనములో, తన సహోదరుని ద్వేషించువాడు చీకట్లో ఉండి చీకటిలో నడుచుచూ ఉన్నాడు. అంటే తన జీవిత ప్రయాణం అంతా కూడా చీకటిలో సాగిపోతూ ఉంది. అందువల్ల చీకటి అతని కనులకు గుడ్డితనము కలగచేసింది. ఈ యుగ సంబంధమైన దేవత వాడి మనోనేత్రములకు గుడ్డితనము కలగచేసింది. గుడ్డితనము, తడువులాట. కాబట్టి కనుక తాను ఎక్కడికి పోచున్నాడో ఆ గమ్యం ఎరగని వాడుగా ఉంటాడు. నా ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క చిత్తము నువ్వు వెలుగులో నడవాలి అని, నువ్వు వెలుగు వెలుగులోనే జీవించాలి అని, ఆ వెలుగులో నువ్వు ప్రకాశించాలి అని. నీతిమంతులు సూర్యుని వలె ప్రకాశిస్తారట. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. అట్టి ప్రేమ, అట్టి ప్రేమ నీ యొక్క జీవితంలో ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆ ప్రేమను పంచివ్వాలని కోరుకుంటున్నాడు. ఆ ప్రేమను పంచించుటకు నువ్వు సిద్ధపడి ఉన్నావా? ఆలోచన చేద్దాం. ఈ రోజున మనం మరొక విషయం ఆలోచన చేస్తే, మనము ఈ లోకములో ఆది నుండి మన ప్రభువుని ఎరిగి ఉన్నాం కాబట్టి మీరు దుష్టుని జయించి ఉన్నారు. మీరు అపవాదిని ఆది నుండి ఎరిగి ఉన్నారు. మీ తండ్రి ఎవరు? మీ ప్రభు అయిన యేసుక్రీస్తు, యెహోవా తండ్రి మీ తండ్రి. ఆది నుండి అపవాది ఎవరు? శత్రువు. మన దేవునికి శత్రువు, మనకు శత్రువు. కాబట్టి మనము ఆ అపవాదిని జయించి ఉన్నాము అని అంటున్నాడు. జయించి ఉన్నారు, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాస్తూ ఉన్నాను. ఈ ప్రేమలో జయమున్నది, ఈ ప్రేమలో విజయం ఉన్నది, ఈ ప్రేమలో ప్రభువుని ఎరిగిన స్థితిలో ఉన్నాం కాబట్టి, ప్రభువు మన పక్షంగా ఉంటాడు కాబట్టి మనము దుష్టుని జయించి ఉన్నాము కనుక మనకు వ్రాస్తున్నాను అంటున్నాడు. కాబట్టి మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు కనుక మీకు వ్రాస్తున్నాను. తండ్రి మీతో ఉన్నాడు కనుక, మీరు బలవంతులు కనుక, దేవుని వాక్యం మీ యందు నిలుచుచూ ఉన్నది కనుక, మీరు బలవంతులు కనుక మీకు వ్రాస్తూ ఉన్నాను అంటున్నాడు. ఇట్టి ప్రేమ కలవారు బలవంతులు. ఇట్టి ప్రేమ గలవారు తన సహోదరుని ప్రేమించగలరు, ప్రభువుని ప్రేమించగలరు, ఆ యొక్క ప్రేమను పంచి ఇవ్వగలరు. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ ఎంత అద్భుతమైన సత్యము ఆలోచన చేద్దాము. I have written unto you, fathers, because you have known him that is from the beginning. I have written unto you, young men, because you are strong, and the word of God abideth in you, and you have overcome the wicked one. Hallelujah. అందువలన ఈ లోకములో ఉన్న దేనిని కూడా ప్రేమించకండి. లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు, ఉండదు. తండ్రి ప్రేమ ఉండనే ఉండదు. నా ప్రియమైన వాళ్ళరా, తండ్రి ప్రేమ, మన దేవుని ప్రేమ, యేసు క్రీస్తు ప్రభు యొక్క ప్రేమ నీ హృదయంలో ఉండాలి అనంటే నీకు ఈ లోకమునకు సంబంధము ఉండకూడదు, దానిని ప్రేమించకూడదు. అందువలన ఈ యొక్క ఉదయకాల సమయముందు లోకము దాని ఆశలు గతించిపోతాయి. అందుకే ఈ లోకము వద్దు మనకు, ఈ లోకముతో మనకు సంబంధము వద్దు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని చిత్తం ఎవరైతే జరిగిస్తున్నారో వారే వారే దేవుని చిత్తమును జరిగించు వారే నిరంతరము ఆ ప్రభుతో పరలోకములో నిత్యము నిలుచును. The world passeth away and the lust thereof, but he that doeth the will of the Lord abideth forever. ఆయన నిత్యము నిలుచును, జీవించును, సజీవుడుగా ప్రభుతో ఉంటాడు. అందువల్ల లోకమును ప్రేమించవద్దు. అనేకులు లోకమును ప్రేమిస్తూ ఉన్నారు. లోకమును ప్రేమించడం అనగా లోక ఆశలు, లోక కోరికలు, లోక స్నేహాలు, లోక బంధాలు, లోక హెచ్చులు, లోకములో ఉన్న రుచులు, లోకములో ఉన్న ఫ్యాషన్స్, లోకములో ఉన్న అధికారాలు, లోకములో ఉన్న గొప్పలు, లోకములో ఉన్న స్థాయిని మెయింటైన్ చేయటం, ఇవన్నీ కూడా ఉన్నాయి. వీటన్నిటిని ప్రేమించేవాడు ఏమవుతాడన్నమాట? ప్రభువును ప్రేమించలేడు. కాబట్టి ఈ లోకమును ప్రేమించేవా ప్రభువుకు దూరం అవుతావు. నీవు నిరంతరము జీవించలేవు క్రీస్తు ప్రభుతో. నిరంతరము జీవించాలి క్రీస్తు ప్రభుతో అని నీకు ఆశ ఉన్నట్టయితే నువ్వు చేయాల్సిన ముఖ్యమైన పని ఏమనగా నువ్వు లోకమును ప్రేమించవచ్చు వద్దు, ప్రభువును ప్రేమించు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఎందుకంట ఎందుకంట వారందరూ మన సంబంధులు కారని ప్రత్యక్షపరచబడినట్లు వారు బయటికి వెళ్ళిపోయారు. బయట ఆశలు కోరుకుంటున్నారు, బయట స్నేహం కోరుకుంటున్నారు, బయటికి వెళ్ళిపోయారు. They were separated from the holy people, holy God. ఆ విధంగా ఇశ్రాయేల్ అందరూ కూడా ఆ విధంగానే బయటికి వెళ్ళిపోయి అపవిత్రులైపోయి నాశనం తెచ్చుకున్నారు. వారు మధ్యలోనే నలభై ఏండ్లలోనే రాలిపోయారు. నా ప్రియమైన వారలారా, మీరు పరిశుద్ధిని వలన అభిషేకము పొందినవారు కనుక సమస్తము మీరు ఎరుగుదురు. లోక ఆశ అంటే ఏంటి? లోక ప్రేమ అంటే ఏంటి? పరిశుద్ధ దేవుని యొక్క బిడ్డలుగా ఉండుట అంటే ఏంటి? ఆయన పిలుపు అంటే ఏంటి? ఆయన కుమారులుగా ఉండుట అంటే ఏంటి? ఆ ప్రేమ ఏంటి? నీకు అర్థమవుతుంది. అందువలన మీరు సత్యము ఎరగని వారైనందున నేను వ్రాయలేదు అని బయటకు వెళ్ళిన వారి గురించి వ్రాస్తూ ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవడైతే కుమారుని ఒప్పుకోడో వాడు దేవుని దేవుని అనగా తండ్రిని అంగీకరించలేదు. కుమారుని ఒప్పుకొనని ప్రతి వాడు తండ్రిని అంగీకరించేవాడు కాడు. కాబట్టి కుమారుని ఎవరైతే ఒప్పుకుంటాడో వాడు తండ్రిని అంగీకరించుచు ఉన్నాడు. ఇక్కడ ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. నిత్య జీవము అనుగ్రహిస్తాను అని యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు. నా యందు విశ్వాసం ఉంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. యోహాను సువార్త ఐదు ఇరవై నాలుగు, నా మాటలు విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు అనగా తండ్రి యందు విశ్వాసముంచువాడే కుమారుని యందు విశ్వాసముంచువాడు. తండ్రి యందు నమ్మకం ఉంచిన వాడే తండ్రిని ప్రేమించిన వాడే కుమారుని ప్రేమించుచూ ఉన్నాడు. అందువలన ఆయనలో నిత్య జీవమున్నది. కాబట్టి కుమారుని యందు నిత్య జీవము, తండ్రి యందు ఉన్న నిత్య జీవము కుమారుని ద్వారా మనకు అనుగ్రహించబడుతుంది. అందువలన తండ్రిని ప్రేమించు, కుమారుని ప్రేమించు. దేవునికి మహిమ కలుగునుగాక. మనము అభిషేకము పొందిన వారము కాబట్టి మన కుటుంబాన్ని ప్రేమించుకోవాలి, వారిని ఆదరించాలి, భద్రపరచాలి, పోషించుకోవాలి. శ్రమల్లో, దుఃఖములో, రోగములో నేనున్నాను అని నిలబడాలి. అలాగే క్రీస్తు ప్రభు యొక్క కుటుంబములో ఒక్కరుగా సమకూర్చబడిన మనము, యేసు రక్తములో కడగబడిన మనము మనము వారికి నేనున్నాను అన్న ధైర్యము, ఆ యొక్క ప్రేమ, అనురాగము, వారి కష్టములో ఆదరణ, వారిని మనం పైకెత్తుట అనేది జరగాలి. ఇట్టి ప్రేమే నిజమైన ప్రేమ. హల్లెలూయా. ఇక్కడ ఈ ప్రేమను గూర్చే భక్తుడు వ్రాస్తూ ఉన్నాడు. ఈ ప్రేమ దీర్ఘకాలము సహించే ప్రేమ.
హల్లెలూయా. దీన్నే స్టార్జ్ అని కూడా అంటారు. అనగా devotion, devoted for family, devoted for family of the spiritual family, family of the Lord. కాబట్టి డివోట్ చేసుకోవాలి దేవుని యొక్క బిడ్డల్ని ప్రేమించటంలో, నీ రక్త సంబంధాలు ప్రేమించటంలో మనము అప్రమత్తంగా ఉండాలి. అట్టి భాగ్యం ప్రభు నీకు అనుగ్రహించాలని కోరుకో, ఆశపడు, ఆలోచించు. ప్రభు నీకు సహాయం చేయను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.